ఏలూరు జిల్లా ఏలూరులో తన కుమారుడు పైనం కార్తీక్ మృతి చెందిన ఘటనలో కోడలు మనీషా ప్రియ, ఆమె తల్లిదండ్రులు, బంధువులు కారణమని తండ్రి లాయర్ పైనం రత్నరాజు ఆరోపించారు. ఈరోజు లాయరు గృహం వద్ద విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా లాయరు రత్నరాజు మాట్లాడుతూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తన కుమారుడు కార్తీక్కు హైదరాబాద్కు చెందిన మనీషా ప్రియతో ఏలూరులో ప్రేమ వివాహం జరిగిందన్నారు. ఏలూరులోనే వీరి కాపురం ఆరు సంవత్సరములు జరిగిన తర్వాత మనీషా ప్రియ తల్లిదండ్రులు ఈమెను హైదరాబాద్ తీసుకెళ్లి మనసు మార్చారని ఆరోపించారు. సంవత్సరం కాలంగా తమ కుటుంబం మీద అక్రమ కేసులు బనాయించి తమ కుటుంబాన్ని, కుమారుడిని వేధింపులకు గురి చేశారని, తమ కుటుంబంలోని సభ్యులంతా లాయర్లుగా ఏలూరులోను హైకోర్టులోను పనిచేస్తున్నామన్నారు.
ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్లో మా అబ్బాయి మనీషా ప్రియ అతని భార్య, వీళ్ళిద్దరు క్లాస్మేట్స్. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి వాళ్ళ ఇంట్లో వేరే మ్యారేజ్ చేయబోతుంటే పారిపోయి ఏలూరు వచ్చి మా అబ్బాయిని అప్రోచ్ అయితే వీడికి కూడా ఇష్టం కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి లవ్ మ్యారేజ్ చేశారు. అది అప్పుడు ఆ ఇద్దరు ఆ అమ్మాయి పేరెంట్స్కి కానీ మాకు కానీ తెలియదు. ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ హైదరాబాద్ నుంచి వచ్చి, వాళ్ళు కొంచెం డబ్బు పలుకుబడి ఉన్నవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చి నలభై రోజుల పాటు ఏలూరులో మా అబ్బాయిని చంపడానికి ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఉన్నటువంటి పోలీసులు, అప్పుడు సిఐ బంగారాజు గారు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ సహకరించడం వల్ల ఫార్టీ డేస్ తర్వాత వాళ్ళు ఏం చేయలేక తిరిగి వెళ్ళిపోయారు. మే మాకు కూడా మా రోడ్లో వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరూ మా అబ్బాయి ఫ్రెండ్స్ కానీ సహకరించడం వల్ల వాళ్ళు ఏం చేయలేక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆరు సంవత్సరాల కాలం ఆ అమ్మాయి బతుకుందో లేదో వాళ్ళకి తెలియదు, వీళ్ళ పేరెంట్స్ బతుకున్నారో లేదో వాళ్ళకి తెలియదు, కనీసం వాళ్ళ పేరెంట్స్ పేర్లు కూడా మాకు తెలియదు. ఆ అమ్మాయి అలా ఆరు సంవత్సరాలు మా ఇంట్లో ఉంది. ఈ ఆరు సంవత్సరాలు మా కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకున్నాం మేము. ఆ అమ్మాయికి ఇరవై లక్షలు బంగారు నగలు కొనిచ్చాం, పది లక్షలు డ్రెస్సులు కొనిచ్చాం, ఆరు లక్షలు బర్త్డేలు చేసాం. మా సొంత అమ్మాయి అనుకున్నాం కానీ అసలు మోసం చేస్తుంది అనుకోలేదు. ఆరు సంవత్సరాల తర్వాత లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. వాళ్ళ ఫాదర్ చనిపోతే చూసొస్తానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వచ్చే తిరిగి వచ్చిన తర్వాత మూడు నెలల పాటు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకుంది. ఆ మూడు నెలల తర్వాత ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బంధువులు వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతే మేము ఎందుకు ఆపలేకపోయామంటే ఆ అమ్మాయి కూడా విల్లింగ్గా వెళ్ళిపోయింది, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పుడు ఆ అమ్మాయితో మేము కొనిచ్చిన బంగారు నగలు కానీ విలువైన డ్రెస్సులు కానీ అన్నీ తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒక పది రోజుల పాటు మా అబ్బాయితో మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతూ ఉండి నేను వచ్చేస్తాను, మా ఇంట్లో వాళ్ళతో ఒప్పించి నేను వచ్చేస్తాను, మీరేం కేసులు పెట్టొద్దు, మీ ఇంటికి వచ్చి గొడవ చేసామని బతిలాడింది.
ఆ తర్వాత పది రోజుల తర్వాత ఫోన్ కాంటాక్ట్ లేదు. తర్వాత కొన్ని రోజులకి ఏలూరు టూ టౌన్ నుంచి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టారు మీ మీద, మీ పేరెంట్స్ మీద అని ఫోన్ వచ్చింది. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి రాలే అసలు ఏలూరు. కానీ పోలీసు వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి మాకు forty one forty one A నోటీసులు ఇచ్చారు, మీ మీద కేసు అయిందని. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చిన తర్వాత వీళ్ళంతా మా రోడ్లో వాళ్ళు, ఈ రోడ్లో వాళ్ళ ఆడవాళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ అసలు అలాంటిది ఏమి జరగలేదని రిపోర్ట్ ఇచ్చారు. ఏమి జరగ.
లో వాళ్ళు చదువుకున్నారు. ఆ చదువుకునే క్రమంలో ఈ పైనం మనీషా యాదవ్ అనే ఒక పిల్ల పరిచయం అయింది, క్లాస్మేట్ కాబట్టి. ఆ పరిచయం ప్రేమగా మారి, ప్రేమగా మారిన తర్వాత వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పైనం కార్తిక్ షెడ్యూల్ కులానికి చెందిన వ్యక్తి కాబట్టి కులాంతర వివక్షతో ఆ పిల్లవాడికి వాళ్ళ కూతురిని ఇవ్వకూడదు అని చెప్పి ఆ కుర్రవాడిని పెళ్లి చేయకూడదని చెప్పి ఆ పిల్లని.